అన్నీ ఆర్గానిక్గా ఎలా మారతాయి? కేవలం కొబ్బరి నూనెలో రెండు వస్తువులు కలిపి రెండు రోజులు పట్టించుకుంటే మీ శరీరం నుండి మొత్తం మురికి పొర తొలగిపోతుంది. నల్లటి కాళ్ళు తెల్లగా మారడం మొదలవుతాయి. అంతేకాదు, ముఖంపై ఉన్న నలుపు పొర కూడా కనుమరుగై చర్మమంతా ఒక్కసారిగా మెలుపు మెరిపిస్తూ తెల్లగా ప్రకాశిస్తుంది. ఇంతకుముందు ముఖం దాచుకుని తిరిగేవాళ్లు ఇప్పుడు ఈ చర్మ ప్రకాశంతో ప్రపంచానికి ముఖం చూపిస్తూ గర్వంగా తిరుగుతారు. నేను చెప్పటం లేదు, ఒక వైద్యుడిగా మీ ముందు నిజం చెబుతున్నాను. శాస్త్రీయ అధ్యయనాల్లోనూ నిరూపితమైంది. కొబ్బరి నూనెలో కేవలం రెండు వస్తువులు కలిపి పూయటం వల్ల శరీరంపై నలుపు పొర ఎప్పటికీ తొలగిపోతుంది, మురికి శాశ్వతంగా బయటపడుతుంది. నాకు మీ లైక్లు, షేర్లు, సబ్స్క్రైబ్లు అవసరం లేదు. కానీ ఒక్క అభ్యర్థన, ఈ వీడియోను చివరి వరకు చూడండి. మీ కళ్ల ముందు చేతుల నుండి కాళ్ల నుండి మురికి ఎలా బయటకు వస్తుందో చూపిస్తాను. మీ ఇంట్లో పిల్లలపై కూడా దీన్నే ఉపయోగించవచ్చు. నల్లటి మెడను తెల్లగా మార్చే అద్భుత ఉపాయమిది. సూర్యకాంతి నష్టం, మచ్చలు, పిగ్మెంటేషన్, మెలాస్మా, హైపర్ పిగ్మెంటేషన్, ఏ సమస్య అయినా సరే ఇది చర్మాన్ని తెల్లగా మార్చడమే కాదు, ఆ తెలుపు శాశ్వతంగా నిలిచిపోతుంది. నేను కొబ్బరి నూనె ప్రకటన చేయటం లేదు, నాకు ఎవరూ డబ్బులివ్వటం లేదు, నిజం చెబుతున్నాను. ఒక రుమాలు తీసుకోండి. దానిలో పటిక ముక్కలు వేసి, ఇంగ్లీష్లో ఆలం, మరాఠీలో తురటి అని పిలుస్తారు. ఏ కిరాణా దుకాణంలో అయినా పది రూపాయలకే రెండు పెద్ద ముక్కలు దొరుకుతాయి. వాటిని తెచ్చి పత్తి రుమాలులో పెట్టి సన్నటి రాయితో బాగా నూరండి. దాని పొడి తయారవుతుంది. ఈ పటికలో యాంటీబ్యాక్టీరియల్ గుణాలున్నాయి. చర్మం నుండి బ్యాక్టీరియా, మురికిని తొలగిస్తుంది. రంధ్రాలను గట్టిగా మూసివేస్తుంది. చర్మానికి మృదువైన ఆకృతిని ఇస్తుంది. దీనివల్ల నల్లటి ముఖం తెల్లగా మారుతుంది. అంతేకాదు, చర్మం నుండి దుర్వాసనను బయటకు తీస్తుంది. చేతులు, కాళ్ళు ఎక్కడ ఎక్కువ మురికి ఉన్నా చనిపోయిన చర్మకణాలు తొలగిపోతాయి. చర్మం అత్యంత తాజాగా, తెల్లగా మారుతుంది. పిగ్మెంటేషన్, మచ్చలు, బ్లాక్ హెడ్స్కి ఇది రామబాణం. పటికని బాగా నూరి పొడి చేయండి. ఎందుకంటే మన చర్మంపై ఉన్న సూక్ష్మరంధ్రాల్లోకి ఇది చొచ్చుకుపోవాలి. పొడి రూపంలో లేకపోతే ప్రభావం ఉండదు. పొడి చేస్తే రంధ్రాల ద్వారా లోపలికి వెళ్లి ముడికిని బయటకు తోస్తుంది. చర్మంలోని ప్రకాశాన్ని, తెలుపును లాక్ చేస్తుంది. ఇక్కడ చూడండి, రెండు టీ స్పూన్ల పటిక పొడి సిద్ధంగా ఉంది. ఇది చర్మంపైని చనిపోయిన పొరను నెమ్మదిగా తొలగిస్తుంది. కింద ఉన్న కొత్త పొర పైకి వస్తుంది. అది అత్యంత తెల్లగా, తాజాగా ఉంటుంది. రెండవ వస్తువు చక్కెర పొడి. ఇంగ్లీష్లో షుగర్. మన ఇంట్లో ఎప్పుడూ ఉంటుంది. దీన్ని మిక్సీలో వేసి పొడి చేయండి.
ఇది సహజ ఎక్స్ఫోలియేటర్గా పనిచేస్తుంది. చర్మంపై పేరుకుపోయిన మురికి, చనిపోయిన కణాలను తొలగిస్తుంది. రక్త ప్రసరణను పెంచుతుంది. దీనివల్ల చర్మంలో గులాబీ ప్రకాశం వస్తుంది. రంధ్రాలను లోతుగా శుభ్రం చేస్తుంది. చర్మం మందం తొలగి మెరుపు మెరిపిస్తుంది. క్రమం తప్పకుండా ఉపయోగిస్తే చర్మం అవసరం కన్నా ఎక్కువగా తెల్లగా మారుతుంది. ఇక్కడ చూడండి, తెలుపు రంగు పొడి చక్కెరది, కొంచెం క్రీమ్ రంగు ఉన్నది పటికది. చక్కెర పొడి ఒకటి లేదా రెండు టీ స్పూన్లు, పటిక పొడి కూడా అంతే. రెండింటినీ బాగా కలపండి. ఈ పొడిని సంవత్సరం పాటు నిల్వ ఉంచవచ్చు. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఉపయోగించవచ్చు. స్నానానికి ముందు దీన్ని ఉపయోగించండి. ఎలా? ఇప్పుడు చూపిస్తాను. రెండు పొడుల్ని బాగా కలిపాం. ఇప్పుడు ఒక చిన్న గిన్నెలో తీసుకోండి. ఇందులో కలపవలసిన ముఖ్యమైన వస్తువు కొబ్బరి నూనె. ఇది చర్మాన్ని లోతుగా తేమగా ఉంచుతుంది. ముదురు మచ్చలను, దెబ్బతిన్న చర్మాన్ని మరమ్మతు చేస్తుంది. యూవీ కిరణాల నష్టం నుండి కాపాడుతుంది. రెండు లేదా మూడు టీస్పూన్లు వేస్తే నూనె పొడిని పూర్తిగా పీల్చుకుంటుంది. లేపం పొడిగా కనిపిస్తుంది. దీన్ని మరింత మృదువుగా సాఫీగా చేయడానికి, మురికిని త్వరగా పీల్చుకొని బయటకు తీయడానికి ఆఖరి వస్తువు ఆలోవెరా జెల్. ఇది చర్మాన్ని లోతుగా తేమగా ఉంచుతుంది. సూర్యకాంతి కాలిన గాయాలను శాంతపరుస్తుంది. చర్మాన్ని మృదువుగా సాఫీగా చేస్తుంది. యాంటీ ఏజింగ్ గుణాలతో ముఖం తెల్లగా మారడమే కాదు, యవ్వనంగా కనిపిస్తుంది. మీ ఇంట్లో సహజ ఆలోవెరా జెల్ ఉంటే అద్భుతం. నేను క్లినిక్లో ఉన్నాను కాబట్టి సహజ జెల్ లేదు. సహజ జెల్ ఉపయోగిస్తే ఒక్కరోజులోనే ఫలితం కనిపిస్తుంది. చర్మం తెల్లగా, యవ్వనంగా, గట్టిగా మారుతుంది. శరీరం నుండి మొత్తం మురికి బయటకొస్తుంది. లేపం సిద్ధమైంది. దీన్ని చేతులపై, ముఖంపై పూసి పది నుండి పదిహేను నిమిషాలు ఉంచండి. తర్వాత చనిపోయిన కణాలు, మురికి, బ్యాక్టీరియా నెమ్మదిగా బయటకు వస్తుంది. ఇక్కడ చూడండి, చెయ్యి నల్లగా ఉంది. పది పదిహేను నిమిషాల తర్వాత చనిపోయిన కణాలు, మురికి, బ్యాక్టీరియా బయటికి వస్తున్నాయి. చెయ్యి ఎంత తెల్లగా ప్రకాశవంతంగా మారిందో చూడండి. మీరు ప్రయత్నించండి, ఫలితాలను పంచుకోండి.